క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పవిత్ర వారములోనికి అడుగు పెడుతున్నాము. ఈరోజు మ్రాని కొమ్మల ఆదివారమును మనము కొనియాడుతున్నాము, లేదా మట్టల ఆదివారమును కొనియాడుతూ ఉన్నాము. యేసు ప్రభువు యెరూషలేము పురవీధిలో ఆయన పోతూ ఉన్నప్పుడు ప్రజలు ఆయన ముందు వెనుక ఈ విధంగా పలుకుతున్నారు, దావీదు కుమారా హోసానా, దావీదు కుమారా హోసానా అని అతన్ని పొగడుతూ పాడుతూ స్తుతిస్తూ వెళుతూ ఉన్నారు. యేసు ప్రభువుకు తెలుసు, ఈరోజు ఈ ప్రజలు నన్ను పొగడుతున్నారు, రేపటి రోజు ఈ ప్రజలే నాకు వ్యతిరేకంగా మారుతారు, సిలువ వేయుడు సిలువ వేయుడు అని నన్ను నాకు చెప్పబోతున్నారని తెలుసు. అయినా కానీ సంతోషంగా తన ప్రయాణమును కొనసాగుతున్నారు. సంతోషంగా యెరూషలేముకు వెళుతున్నాడు. ఎందుకు వెళుతున్నాడంటే తన యొక్క సమయం వచ్చింది, తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి సమయం వచ్చింది. తండ్రికి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి లోకానికి రక్షణ ఇవ్వటానికి సమయం వచ్చింది అని ముందుకు సాగుతున్నారు. జకరియా గ్రంథము తొమ్మిది తొమ్మిది, సీయోను కుమారి నీవు మిగుల సంతసింపుము, యెరూషలేము కుమారి నీవు ఆనందనాదము చేయుము, అదిగో నీ రాజు నీ చెంతకు వచ్చుచున్నాడు, ఆయన నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిద పైనను గాడిద పిల్ల పైనను ఎక్కి వచ్చును అనేటువంటి ఈ ప్రవచనం నెరవేరటానికి యేసయ్య గాడిద మీద కూర్చొని వెళుతున్నారు. అక్కడ మరణాన్ని రుచి చూడబోతున్నాడు, దెబ్బలను స్వీకరించుకోపోతున్నారు. సిలువ మరణము, దెబ్బలు, అవమానాలు ఇవన్నిటినీ అనుభవించటానికి వెళుతున్నారు సంతోషంగా.
మన జీవితంలో కూడా యేసయ్య వలె ఈ విధంగా ఉండాలి. మన మనకి మన ఫ్రెండ్స్ కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, వారు మన కీడు చేస్తారని తెలిసినా కూడా వారికి మనం మేలు చేయాలి, సంతోషంగా ఉండాలి. ఒక వ్యక్తి నాకు ద్రోహం చేయబోతున్నారని తెలిసినా కూడా మనము యేసయ్య వలె సంతోషంగా ముందుకు వెళ్ళాలి. బైబిల్లో పౌలు గారు గురించి మనం చదువుతున్నాము. పౌలు గారు కూడా ఈ విధంగానే ఒకసారి చదువుతాం. అపోస్తల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. అహాబు ఈ విధంగా ప్రవచిస్తున్నాడు, మా యొద్దకు వచ్చి పౌలు నడుమునకు కట్టుకొను త్రాటిని తీసుకొని దానితో తన కాళ్ళను చేతులను గట్టిగా బంధించుకొని, ఈ త్రాడు గలవాడు యెరూషలేములో యూదులచే ఈ విధముగా బంధింపబడి అన్యులకు అప్పగింపబడునని పవిత్రాత్మ చెప్పుచున్నాడని పలికెను. ఈ విధంగా ప్రవచనం పలుకుతున్నాడు అహాబు ప్రవక్త. ఈ ప్ర ప్రవచనం వినిన వెంటనే ప్రజలందరూ కూడా పౌలు గారిని వెళ్ళనీయక చేస్తున్నారు. అక్కడ యెరూషలేం వెళ్ళవద్దు, ఇక్కడే ఉండు, మీకు అపాయం రాబోతుంది, మిమ్మల్ని చంపుతారు, వద్దు అని అందరూ ఏడుస్తూ అతనిని ఆపివేయటం జరుగు చేస్తున్నారు. కానీ పౌలు గారు ఏం చెప్పారు తెలుసా? మీరు ఇలా చెయ్యవద్దు, పవిత్రాత్మ ఎక్కడ నడిపిస్తా నేను వెళ్ళాలి, జెరూసలేం వెళ్ళాలి, నేను అవమానం మాత్రం కాదు, యేసయ్య కొరకు నా ప్రాణమును కూడా వసగుతాను అని చెప్పి వెళ్ళారు. అదే మనం కూడా నేర్చుకోవాల్సిన విషయం. యేసు ప్రభువు మరణాన్ని చవి మరణాన్ని రుచి చూడటానికి జెరూసలేం వెళ్ళారు. పౌలు అదేవిధంగా జెరూసలేం వెళ్ళారు. మనం కూడా పవిత్రాత్మతో నడిపింపబడాలి. పవిత్రాత్మతో మనము నడిపింపబడాలి. ఎట్లాంటి కష్టం వచ్చినా, బాధలు వచ్చినా దాన్ని సంతోషంగా మనం కూడా స్వీకరించుకోవాలి. తండ్రి చిత్తాన్ని మనము చేయటానికి సిద్ధంగా ఉండాలి. మొదటి యోహాను ఐదు ఒకటి, యేసు మెస్సయా అని విశ్వసించు ప్రతి వ్యక్తి దేవుని బిడ్డయే. కాబట్టి యేసయ్య మన కొరకు సిలువలో రక్తం చింది మరణాన్ని అనుభవించారు. మనం ఆ యేసు ప్రభుని స్వీకరించుకుందాం, ఆయన మార్గములు నడుస్తాం. అదే ఈ యొక్క మ్రాణి కొమ్మల ఆదివారంలో మనం నేర్చుకోవలసిన ఒక గొప్ప సందేశము.
ప్రార్థించుకుందాం. స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ మారిన యేసయ్యా, ఈ మట్టల ఆదివారమును మేము కొనియాడుతూ ఉండగా మాకు కూడా ఇలాంటి మనస్తత్వం దయచేయండి. మీలాగా మేము ఎల్లప్పుడూ యేసయ్యా ముందుకు వెళ్ళాలి, పవిత్రాత్మతో నడిపింపబడాలి. యేసయ్యా, సిలువను చూసి మేము వెనుకకి పారిపోకూడదు. సిలువను మేము ఎత్తుకోవాలి, సిలువను మోయాలి. యేసయ్య, అవమానం, కష్టాలు, వేదనలు మీ కొరకు భరించే భాగ్యం దయచేయండి, ఆశీర్వదించండి యేసయ్యా. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.